హాయ్ అండి అందరికీ, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వ్యూయర్స్ కోసం నేను కొబ్బరి ముట్టీలు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కూడా మనము ఈ కొబ్బరి ముట్టీలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కొబ్బరి ముట్టీలు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. కొబ్బరి ముక్కని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా కొద్ది పెద్ద పీసెసే కట్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా శనగపిండిని తీసుకోవాలి. ఇంకా క్రిస్పీనెస్ కోసము కొద్దిగా బియ్యపిండిని కూడా నేను యాడ్ చేసుకున్నానండి. టేస్ట్కి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా తీసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకున్నానండి. నేను ఇంకా కారం నాకు కొంచెం ఎక్కువగా కావాలి కాబట్టి కారం కూడా తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ను కూడా తీసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి పుట్నాల పప్పును వేసుకొని దానిలోకి మనము ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయల్ని, అదేవిధంగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. దీనిలోకి మనము వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసేసిన తర్వాత నేను ఫైన్ పేస్ట్గా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు మనము ముందుగా కొబ్బరి తురుము పక్కన పెట్టుకున్నాం కదా, దానిలోకి ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. పేస్ట్ని కూడా యాడ్ చేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే నాకు పచ్చిమిరపకాయల కారం సరిపోదు కనుక నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్కి తగినట్టు కారం కూడా మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా బియ్యం పిండి, క్రిస్పీనెస్ కోసం కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి బియ్యం పిండి అనేది. దీనిలోకే మనము ఇప్పుడు శనగపిండిని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత దీనిలోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసుకున్నాం కనుక వాటర్ అనేది చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా మనము ఈ పచ్చిమిరపకాయలు, పుట్నాల పొడి ఇదంతా పేస్ట్ కూడా కొంచెము లిక్విడ్ టైప్లోనే ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేసామనుకోండి మనకి వడల్లాగా వేసుకోవడానికి బ్యాటర్ అనేది కొంచెం దీనిగా అయిపోతుంది కాబట్టి మనము వాటర్ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు పాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిందండి. దీనిలోకి మనము ఇంతవరకు కలిపి పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని మనకి కావాల్సిన షేప్లో అదే వడలు ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా వడల్లాగా ఒత్తుకొని ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్యాస్ అనేది మనము సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఎందుకనంటే హైలో పెట్టినట్లయితే పైన అనేది వేగి లోపల కొంచెం పచ్చిగానే ఉండిపోతుంది కనుక మనము గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అలా అయితే లోపల కూడా మంచిగా ఉడుకుతుందండి. చూసారు కదా, ఇక్కడ మనకి కొబ్బరి ముట్టీలు అనేవి ఈ విధంగా ఫ్రై అయిపోయాయండి. ఇక్కడ కలర్ చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం దీన్ని వేయించుకోవాలండి. మనకి కొబ్బరి ముట్టీలు అనేవి రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా కూడా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. బియ్యం పిండి మాత్రం వేయడం మర్చిపోకండి. క్రిస్పీనెస్ కోసం కంపల్సరీ బియ్యం పిండి అనేది మనము యాడ్ చేసుకోవాలి. మరెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ తయారీ విధానం కావాలి అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా కొబ్బరి ముట్టీలు అనేవి మనకి రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి కారం తక్కువ కావాలి అనుకున్నట్లయితే ఓన్లీ పచ్చిమిరపకాయలు ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. కారం అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పిల్లలు చాలా స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టైంలో ఇవి చాలా సింపుల్గా అండ్ తొందరగా కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మరెందుకండి ఆలస్యం, మీరు కూడా నాలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.